హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతు సోదరులకు చాలా ఉపయోగపడే ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. PM కిసాన్ 21 విడత ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే కొంతమంది రైతులకు ఈ డబ్బులు రావడం లేదు, ఎవరికి రావు, ఈ నవంబర్ నెలలో ఏ తేదీని విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ యోజన 21 విడతకు సంబంధించిన తాజా వివరాలు వచ్చాయి. ఇప్పటి వరకు రైతులకు మొత్తం 20 విడతల నిధులు అందజేశారు. ఆగస్టు 2025లో 20 విడత డబ్బులు ప్రతి రైతు ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున జమ అయ్యాయి. కానీ ఆగస్టు తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నెలలు గడిచిపోయిన 21 విడత డబ్బులు ఇంకా రాలేదు కదా అని చెప్పి చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. సాధారణంగా ఈ పథకం కింద ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున నిధులు విడుదల చేస్తారు. దాని ప్రకారం ఈసారి నవంబర్ 2025లో రావాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యం అవుతుంది. భారీ వర్షాల కారణంగా పంట నష్టాలు సంభవించడంతో కేంద్రం పంజాబు, జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల రైతులకు ముందుగానే 21 విడత నిధులు సెప్టెంబర్ చివరి వారంలోనే విడుదల చేసింది. ప్రకృతి విపత్తు సమయంలో తీసుకున్న ఈ నిర్ణయం ఆ రాష్ట్ర రైతులకు కొంత ఊరట ఇచ్చింది. ఈ నవంబర్ 20 తేదీ వచ్చేలోపు 21 విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇటీవలే PM కిసాన్ లిస్టులో మీ పేరు తీసేశారు అనే ప్రచారం జరుగుతుంది కదా, దానికి సంబంధించి కేంద్రం స్పష్టత ఇచ్చింది. కేంద్రం తెలిపింది ఏమిటంటే, PM కిసాన్ గైడ్లైన్స్ ప్రకారం 2019 ఫిబ్రవరి 1 తర్వాత భూమి కొన్న వారికి ఈ స్కీమ్ వర్తించదు. అలాగే ఒకే కుటుంబంలో భర్త, భార్య, పిల్లలు వేరువేరుగా లబ్ధి పొందుతున్నట్లు గుర్తించాం. అలాంటి వారికి తాత్కాలికంగా పథకం లబ్ధిని నిలిపివేశాం. కానీ ఫిజికల్ వెరిఫికేషన్ పూర్తయ్యాక అర్హులని తెలితే మళ్ళీ లబ్ధిదారుల జాబితాలో చేర్చుతాం అని కేంద్రం స్పష్టంగా తెలిపింది. కాబట్టి మీరు PM Kisan లిస్టులో మీ పేరు ఉందో లేదో అనే విషయం తప్పనిసరిగా అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి చేసి ఉండడం చాలా ముఖ్యం. ఈ పథకం రైతుల ఆర్థిక స్థిరత్వం కోసం తీసుకొచ్చిన గొప్ప పథకం. కాబట్టి అందరూ తమ వివరాలు ఒకసారి సరి చూసుకొని అర్హత ఉన్నవారు తప్పకుండా ప్రయోజనం పొందండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.